హాయ్ అండి, బ్లౌజ్ స్టిచ్చింగ్ పోస్ట్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే లాంగ్ వీడియో చూడండి. ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసే ముందు నేను గమ్ పెట్టి జాయిన్ చేస్తున్నాను. చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ కానీ, ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మీరు గమ్ మరకలు అంటుకుంటాయేమో అని టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. బాగా కార్నర్కి ఇలా చిన్న చిన్న డాట్స్ పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టి ఐరన్ చేసుకోండి. నేను వాడుతున్నది బజాజ్ ఐరన్ బాక్స్ అండి. అడ్జస్ట్మెంట్ ఉంటుంది అనమాట, అంటే మనకి కొంచెం తక్కువ హీట్ ఎక్కువ హీట్ పెట్టుకోవచ్చు. మీకు పట్టు శారీస్ మీద బ్లౌజులు వస్తే కనుక కింద పట్టు శారీ బ్లౌజ్ పెట్టేసి పైన లైనింగ్ పెట్టి ఐరన్ చేసుకోండి. మీకు కాలిపోతుందని టెన్షన్ కూడా ఉండదు. ఇలా డైరెక్ట్గా కాకుండా ఇప్పుడు చూడండి, దీని మీద ఇలా డైరెక్ట్గా పెడుతుంటే కలర్ మారింది చూసారా, ఏమీ కాలిపోదు అనమాట. హీట్ అనేది కంట్రోల్లోనే ఉంది. అయినా సరే ఒక్కొక్కసారి పొరపాటున మనం హీట్ ఎక్కువ పెట్టేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే ఈ బాక్స్ నేను ఒకటే వాడతాను కాబట్టి ప్రాబ్లం లేదు. అదే మన ఫ్యామిలీస్లో చాలామంది వాడుతూ ఉంటారు అనుకోండి, అప్పుడు కాటన్కి అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు అనేది కాలిపోతూ ఉంటుంది అనమాట. జాగ్రత్తగా ఉండాలి.